అందరికీ నమస్కారం. కొన్ని అక్షరాలతో ప్రారంభమయ్యే పేర్లు శివుని అంశతో జన్మించిన వాళ్ళని జ్యోతిష శాస్త్రం చెబుతుంది. అయితే కొన్ని రకాల పేర్లు గల వారితో శత్రుత్వం పెట్టుకుంటే మాత్రం మీరు జీవితంలో కష్టాలను ఎదుర్కోవాల్సిందే. శివునికి ఎంతో ఇష్టమైన పేర్లు కొన్ని ఉన్నాయి. మరి ఆ పేర్లు ఏమిటో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకన్నా ముందు ఓం నమః శివాయ అని కామెంట్ చేసి వీడియోని లైక్ చేయండి. శివునికి ఇష్టమైన పేర్లు తెలుసుకునే ముందు ప్రతి ఒక్కరూ ఒక ముఖ్యమైన విషయాన్ని తెలుసుకోవాలి. మన ఇంట్లో ఏ కష్టాలు లేకుండా మన కుటుంబం అంతా సుఖ సంతోషాలతో ఉండాలని ఇంట్లో మనం పూజలు చేస్తూ ఉంటాము. అయితే మనం చేసే పూజలకు 1000 రెట్లు పుణ్యఫలితం లభించాలంటే మీ పూజ గదిలో ఖచ్చితంగా గోమాత చిత్రపటం ఉండాలి. మీ పూజ గదిలో గోమాత చిత్రపటం ఉంటే మాత్రం మీరు చేసే పూజలకు 1000 రెట్ల పుణ్యఫలితం లభిస్తుంది. అలాగే ముక్కోటి దేవతల ఆశీర్వాదం మీ ఇంటిపై ఎల్లప్పుడూ ఉంటుంది. రాక్షసులు అలాగే దేవతలు కలిసి అమృతం కోసం క్షీరసాగర మదనం జరుపుతూ ఉండగా సముద్ర గర్భం నుండి లక్ష్మీదేవి బయటకు వచ్చింది. లక్ష్మీదేవితో పాటు ఆవు కూడా బయటకు వచ్చింది. ఈ ఆవు నుండి వచ్చే పాలు, పెరుగు, అలాగే నెయ్యి వంటి వాటిని యజ్ఞాలు చేయటానికి దేవతలు ఉపయోగించేవారు. సకల దేవతలందరూ గోమాతలో కొలువై ఉంటారు. అయితే శ్రీ మహావిష్ణువు ఒక వరం ప్రసాదించాడు. ఎవరైతే గోమాతను పూజిస్తారో వారికి అష్టైశ్వర్యాలు కలుగుతాయని వరం ఇచ్చాడట. అలాగే ఎవరైతే ఆవు చిత్రపటాన్ని పూజగదిలో పెట్టి పూజిస్తారో అలాంటి వారికి భోగభాగ్యాలు కలుగుతాయని దీవించాడు. కాబట్టి ముక్కోటి దేవతల స్వరూపమైన గోమాత పటాన్ని ప్రతి ఒక్కరూ కూడా పూజ గదిలో పెట్టుకొని పూజించండి. మీ జన్మ నక్షత్రం ఉన్న రోజు కానీ, మీ పుట్టినరోజు కానీ, పౌర్ణమి రోజు కానీ గోమాత పటాన్ని తీసుకువచ్చి మీ ఇంట్లో పెట్టుకోండి. అలాగే మీ మనసులో ఏదైతే కోరిక ఉందో దాని యొక్కని తెల్లని కాగితం మీద రాసి ఆ కాగితాన్ని గోమాత పటం దగ్గర ఉంచండి. ఆ రోజు నుండి వరుసగా 27 రోజుల పాటు ప్రతిరోజు ఉదయం స్నానం చేసిన తర్వాత ఓం సురభై నమః అని మీ మనసులో జపిస్తూ గోమాత విగ్రహం పైన అక్షంతలు వెయ్యండి. ఇలా వరుసగా 27 రోజులు పూర్తయిన తర్వాత ఆ కాగితాన్ని తీసుకొని ఒక పసుపు రంగు వస్త్రంలో మూటలాగా కట్టండి. తర్వాత మీకు దగ్గరలో ఉన్న వేప చెట్టు దగ్గరికి వెళ్ళి ఆ మూటను వేప చెట్టుకు కట్టండి. ఇలా చేయడం వలన మీ మనసులో ఉన్న కోరికలన్నీ వెంటనే నెరవేరుతాయి. గోమాత విగ్రహం ఉన్న ఇల్లు సుఖ సంతోషాలతో అష్ట ఐశ్వర్యాలతో నిండి ఉంటుంది. ఇప్పుడు మనం శివుని అంశతో పుట్టిన ఆ పేర్లు గల విషయాలను గురించి తెలుసుకుందాం. ఇందులో మొదటిగా ఎల్ అనే పేరు గల వ్యక్తి. ఎవరు పేరు అయితే ఎల్ అనే అక్షరంతో మొదలవుతుందో అలాంటి వ్యక్తులు చాలా అదృష్టవంతులు. ఎల్ అక్షరంతో మొదలయ్యే వారికి ఎటువంటి కష్టాలు రాకుండా శివుడు కాపాడుతాడు. ఇక రెండవది ఎన్ అక్షరంతో పేరు ప్రారంభమయ్యే వ్యక్తులు. ఎన్ అక్షరంతో మీ పేరు ప్రారంభమైతే మీ జీవితంలో అడుగడుగునా అదృష్టం వరిస్తుంది. మీరు కష్టపడి పని చేయడానికి ఇష్టపడతారు. వీరికి డబ్బు కొరత లేకుండా పరమేశ్వరుడు అండగా ఉంటాడు. ఇక మూడవ అక్షరం ఎస్ పేరు గల వ్యక్తులు. ఈ పేరులో మొదటి అక్షరం ఎస్లో ప్రారంభం అయితే గనుక మీకు అకస్మాత్తుగా ధనలాభం కలుగుతుంది. మీ జీవితంలో ఎప్పుడైనా కష్టాలు వచ్చినా కూడా ఆ పరమేశ్వరుడు మిమ్మల్ని రక్షిస్తూనే ఉంటాడు. వీరు ఇతరులకు సహాయం చేయడంలో ఎప్పుడూ వెనకడుగు వెయ్యరు. అన్ని రంగాలలో విజయం సాధిస్తారు. ఇక నాలుగవది ఆర్ అక్షరం గలవారు. అలాంటి వ్యక్తులు పరమశివుడికి చాలా ప్రీతికరవారు. ఆర్ అక్షరం పేరు మొదలయ్యే వ్యక్తులు బాగా కష్టపడే లక్షణం ఉన్నవాళ్ళు. జీవితంలో గొప్ప విజయాన్ని సాధిస్తారు. మీ ఇంట్లో సంపదకు ఏ మాత్రం లోటు ఉండదు. ఇక ఐదవది పి పేరు గల వ్యక్తులు. ఇలాంటి వ్యక్తులను ఆ పరమశివుడు ఎప్పుడూ సంతోషంగా ఉంచుతాడు. మీరు పుట్టుకతోనే చాలా అదృష్టవంతులు. మీపై లక్ష్మీదేవి అనుగ్రహం ఎల్లప్పుడూ ఉంటుంది. మీ జీవితంలో డబ్బుకు లోటు ఉండదు. మీరు ఎక్కడ అడుగు పెడితే అక్కడ డబ్బుల వర్షం కురుస్తుంది. ఇక ఆరవది కే పేరు గల వ్యక్తులు. ఇలాంటి వ్యక్తులపై ఆ పరమశివుడు ఆశీర్వాదం ఉంటుంది. కే అక్షరంతో ప్రారంభమయ్యే వారు చాలా అదృష్టవంతులు. మీరు అందరితోనూ చాలా స్నేహంగా ఉంటారు. వీరు ఎప్పుడూ సంతోషంగా ఉంటారు. తక్కువ సమయంలో ఎక్కువ విజయాన్ని సాధిస్తారు. ఆర్థికపరమైన ఇబ్బందులు ఉండవు. ఏడవది వి పేరు గల వ్యక్తులు. ఈ వ్యక్తులపైన ఎల్లప్పుడూ శివుని ఆశీర్వాదం ఉంటుంది. వీరు ఎల్లప్పుడూ ఇతరులకు సహాయం చేయడానికి అండగా ఉంటారు. నెమ్మదిగా ఒక్కో అడుగు ముందుకు వేస్తారు. మీ దగ్గర ఎలాంటి కష్టాలు రానివ్వకుండా ఆ పరమశివుడు రక్షిస్తాడు. చాలామంది తమ భవిష్యత్తు తెలుసుకోవాలని చాలా తహతహలాడుతూ ఉంటారు. ఎవరితోనో పని లేకుండా మీ పుట్టిన వారాన్ని మీ వ్యక్తిత్వం ఎలా ఉంటుందో తెలుసుకోవచ్చు. ఆదివారం జన్మించిన వారు ఎంతో తెలివైన వారు. వీరికి జ్ఞాపక శక్తి కూడా ఎంతో అద్భుతంగా ఉంటుంది. ఏదైనా ఒక విషయంపై దృష్టి సాధిస్తే ఖచ్చితంగా గెలుపు సాధించి తీరుతారు. సోమవారం జన్మించిన వ్యక్తులు చాలా అదృష్టవంతులు. కుటుంబానికి బాగా విలువ ఇస్తారు. ఇతరులకు బాగా సహాయం చేస్తారు. మంగళవారం జన్మించిన వారిలో ధైర్య సాహసాలు ఎక్కువగా ఉండటం వలన వీరు అనుకున్న కార్యక్రమాలు పూర్తి చేస్తారు. బుధవారం జన్మించిన వ్యక్తులు బాగా డబ్బు సంపాదిస్తారు. సంపాదించిన డబ్బు అంతా కుటుంబం కోసం ఖర్చు పెడతారు. బుధవారం పుట్టిన వారు ఎంతో చురుగ్గా ఆలోచిస్తూ అన్ని రంగాల్లో విజయం సాధిస్తారు. బుధవారం జన్మించిన వారు ఏ విషయం వారి మనసులో పెట్టుకోకుండా, ఒకే విషయం గురించి పదే పదే ఆలోచించకుండా ఆ విషయాన్ని అంతటితో మర్చిపోతారు. గురువారం జన్మించిన వారిలో జ్ఞానం, మాటకారితనం ఎక్కువగా ఉంటుంది. అందుకే టీచర్లు, లాయర్లు ఎక్కువగా భాగం గురువారం జన్మించిన వారై ఉంటారు. వీరి జీవితంలో డబ్బు కొదవ ఉండదు. శుక్రవారం పుట్టిన వారి వైవాహిక జీవితం చాలా బాగుంటుంది. శుక్రవారం పుట్టినవారు ఆరోగ్యం పట్ల ప్రత్యేక శ్రద్ధ వహించాలి. శనివారం జన్మించిన వారు వారి జీవితంలో ఒక్కో మెట్టు ఎక్కుతూ విజయాన్ని అందుకుంటారు. వీరి జీవితంలో కష్ట నష్టాలు ఎదురైనప్పటికీ మొండి ధైర్యంతో కష్టాలను ఎదుర్కొంటారు. అందరితో ఎంతో నమ్మకంగా ఉంటారు. శనివారం పుట్టిన వారితో స్నేహం చేయడం ఎంతో మంచిది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి అలాగే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.